హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. దయచేసి ప్రజలారా, ఈ వీడియోని చాలా మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ మీ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం చేయండి ముఖ్యంగా. సో మ్యాటర్కి వస్తే ఈ రోజు చాలా కీలకమైన దినం. ఎందుకంటే ఆ సీఎం జగన్ గారికి, కేసీఆర్ గారికి ఈ రోజు తుంటిరిగిందని చెప్పి గుర్తొచ్చిన రోజు ఈ రోజు కాబట్టి, మరోపక్క congress పార్టీ బతికే ఉంది, congress పార్టీ అధికారంలో ఉందని చెప్పి ఈ రోజు షర్మిల గారికి గుర్తొచ్చిన రోజు కాబట్టి అందరూ ఈ దినాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కరుడు కట్టిన congress కార్యకర్తలు ఎవరైతే 10 సంవత్సరాల నుంచి కొట్లాడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ ముఖాలు దిగాలు తీసిన రోజు ఈ రోజు. ఎందుకంటే షర్మిల గారు congress పార్టీని తిట్టి congress పార్టీ మా అయ్యది అన్నట్టుగా మాట్లాడినటువంటి షర్మిల గారు ఈ రోజు congress పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అంటే ఇన్ని రోజులు 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కార్యకర్తల ముఖాలన్నీ కూడా బిక్క ముఖాలు అయిపోయినాయి ఈ రోజు. అలాంటి షర్మిల గారు అసలు ఎందుకు congress పార్టీలో ఈ రోజే జాయిన్ అయింది? ఆ ఎలక్షన్ల ముందు ఎందుకు జాయిన్ కాలేకపోయింది? వాళ్ళ క్యాడర్ని ఎందుకు ysrtp cadre ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎందుకు నిలబెట్టలేకపోయింది ఆ ఎమ్మెల్యేగా అని చెప్పేసి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. మరోపక్క సీఎం జగన్ గారు కేసీఆర్ గారిని ఎందుకు కలిశారు? రాజకీయం కోసం కలిశారా, లేకపోతే నిజంగానే పరామర్శించడానికి కలిశారా? నిజంగా పరామర్శించాల్సిన అవసరం వస్తే మన తెలంగాణ సీఎం గారు revanthreddy గారు కూడా యశోద హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు. అప్పుడు జగన్ గారు రావచ్చు కదా, అప్పుడు కూడా ఒకరోజు తీరికుంటుంది కదా, ఆ రోజు కూడా వచ్చి ఎందుకు చూడకూడదని చెప్పేసి చాలా మంది పబ్లిక్ కి క్వశ్చన్ మార్క్ గా మారింది. ముఖ్యంగా అసలు జగన్ గారు హైదరాబాద్ కి ఎందుకు వచ్చారు, సీఎం కేసీఆర్ గారిని ఎందుకు పరామర్శించారనే దానికి చాలా అంటే చాలా మందికి క్వశ్చన్ మార్క్ గా ఉంది. అసలు హైదరాబాద్ జగన్ గారు ఎందుకు వచ్చారు అని పబ్లిక్ ఎందుకు అనుకుంటారంటే, నెక్స్ట్ తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయాయి. ఆ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కి సంబంధించి ఇక్కడ ఎవరైతే ఆ బీఆర్ఎస్ పార్టీ ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓడిపోయి పక్కకు కూర్చున్నారు. అలాంటి సిచ్యువేషన్ లో నెక్స్ట్ ఏదైతే ఆంధ్రాలో అధికారంలో ఉన్న ysrtpparty ఉందో జగన్ గారిది, ఆ పార్టీకి సంబంధించి పోటీగా టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నారు. ఈ రెండు పార్టీలు కూడా ఉమ్మడిగా జగన్ గారి మీదకి ఫైటింగ్ దిగడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఆ బీఆర్ఎస్ అనే పార్టీని కేసీఆర్ గారు ఏది దేశవ్యాప్తంగా విస్తరించాము, మనది కూడా భారత రాష్ట్ర సమితి, మనది కూడా దేశంలో ప్రతి నలుమూలలో కూడా మన పార్టీ ఉంటుంది. ఒక బీజేపీ ఎలా ఉంటుందో, ఒక congress ఎలా ఉంటుందో అలానే మన బీఆర్ఎస్ కూడా ఉంటుందని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మా క్యాండిడేట్స్ కూడా దేశంలో ఎక్కడైనా పోటీ చేస్తారు, మా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడైనా పోటీ చేస్తారంటే అనే మాటని కేటీఆర్ గారు ప్రస్తావనలో తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అలా తీసుకొచ్చిన సందర్భంగా ఆంధ్రలో ఏవైతే 175 నియోజకవర్గాలు ఉన్నాయో ఆ 175 నియోజకవర్గాల్లో కూడా మా బీఆర్ఎస్ క్యాండిడేట్లు నిలబడతారని చెప్పి గుసగుసలు నడుస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీలో. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఓడిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఒక పక్క ఆంధ్రలో కూడా మన ఎలా ఉంది, అసలు మన రాజకీయం ఎలా ఉంది అంటే మనకి రాజకీయ లైఫ్ ఉంటుంది ఆంధ్రలో అన్న కూడా అక్కడ కూడా టెస్ట్ చేద్దామని చెప్పేసి అక్కడ కూడా టెస్ట్ కి సిద్ధమైనట్టు తెలుస్తుంది బీఆర్ఎస్. దాంతో పాటు ఈ రోజు సీఎం జగన్ గారు అందుకే కదిలారని చెప్పి చాలా మంది చెప్పడం జరుగుతుంది. మరోపక్క ఈ రోజే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం, సీఎం జగన్ గారు వచ్చి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని పరామర్శించడం అనేది చాలా మందికి అనుమానాలకు తావుతీస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎమ్మెల్యేలు గెలిచారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ప్రభుత్వంలోకి వచ్చిందని చెప్పేసి చెల్లి జాయిన్ అయిపోయింది దాంట్లో. మరోపక్క ఇక్కడ ఏవైతే తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎంపీ ఎలక్షన్స్ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ 16కు 16 సీట్లు నెగ్గాలి, ఖచ్చితంగా నెగ్గాలి అని చెప్పేసి ఆ కేసీఆర్ గారు, ఆ కేటీఆర్ గారు పట్టుదల మీద ఉన్నారు. మరోపక్క నెక్స్ట్ వెంటనే ఆంధ్రాలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీ మద్దతు నాకు కావాలని చెప్పేసి జగన్ గారు వచ్చి అడిగిపోయినట్టు సమాచారం అందుతుంది. మరోపక్క బయట ప్రచారం పుకార్లుగా సృష్టించి టక్కర్లు పడుతుంది ఇక్కడ. సో అసలు మొత్తానికి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అనేది, అసలు షర్మిల గారు ఎందుకు కాంగ్రెస్ పార్టీలో పోయింది? షర్మిల గారు ఇక్కడ 2024 ఎలక్షన్స్ లో నిలబడలేదు. ఎందుకు నిలబడలేదు అంటే అప్పటికీ అధికారికంగా కాంగ్రెస్ పార్టీకి నేను సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి ఆమె చెప్పలేదు. ఆమె నమ్ముకున్న ఎవరైతే ఆమె క్యాడర్ ఉందో ఆమె క్యాడర్ మొత్తాన్ని కూడా ఇడిచిపెట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీలో జాయిన్ అవడం జరిగింది. అంటే ఢిల్లీలో ఎందుకు జాయిన్ అయ్యింది అంటే వాళ్ళ క్యాడర్ చాలా మంది ఉన్నారు కదా. సపోజ్ ఒక జిల్లా నాయకుడే వాళ్ళ క్యాడర్ మొత్తాన్ని కూడా ఏకం చేసుకొని జాయిన్ అయిపోతారు. అలాంటి షర్మిల గారు ఒక్కళ్ళు ఎందుకు జాయిన్ అయ్యారు? అసలు ఒక్కళ్ళు జాయిన్ అవటం వెనక దానికి ఆ ఒక్కళ్ళు జాయిన్ అవటం వెనక ఉన్న మంత్రం ఏంటి, ఎందుకు అలా జాయిన్ అయిందని చెప్పి చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి రావటం వల్ల కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, తర్వాత కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కానివ్వండి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కానివ్వండి ఎటువంటి ఉపయోగం లేదు ఇప్పుడు వచ్చిందని చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నటువంటి మాట ఇది. ఆ షర్మిల గారికి ఆల్రెడీ క్లియర్ గా తెలుసు, ysrtpparty తెలంగాణలో గెలవదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ గడ్డ కాబట్టి, తెలంగాణలో ఉద్యమం చేసిన నాయకులు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను గెలవనని చెప్పి షర్మిల గారు క్లియర్ కట్ గా ఆమె ఎవరైతే 119 నియోజకవర్గాల్లో ఆమె అభ్యర్థులు నిలబెడదామనుకుందో దానికి సంబంధించి వెనకడిగేసింది ఆమె. అలాంటి సిచ్యువేషన్ లో అలాంటప్పుడే కాంగ్రెస్ పార్టీలో విలీనం అవ్వచ్చు కదా, వైఎస్ఆర్టీపీని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో కలపొచ్చు కదా, మీరు మీతో పాటు మీ క్యాడర్ను కూడా ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయట్లేదు అంటే క్యాడర్ మీ మాట విన్నంటున్నారా, మీరు వెళ్తే వెళ్ళండి మేము రామంటున్నారా అనేది చాలా మంది క్వశ్చన్ మార్క్ గా మారింది. ఏదేమైనప్పటికీ కూడా షర్మిల గారు congress పార్టీలో జాయిన్ అవటం వెనక చాలా అంటే చాలా కీలకమైన అంశాలు తెరపైకి రానున్నాయని చెప్పి చాలా మంది ప్రచారకర్తలు చెప్పడం జరుగుతుంది. మరోపక్క జగన్ గారు ఖచ్చితంగా మీరు ఆంధ్రలో నిలబడొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రలో నిలబడొద్దు, మా మీద అస్సలే పోటీ చేయొద్దు, మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి జగన్ గారు ఇక్కడికి అడగటానికి వచ్చినట్టు కూడా ప్రచారం నడుస్తుంది. కాబట్టి దాంట్లో వాస్తవాలు ఎంతవరకు అనేది ఎవరికి తెలియనప్పటికి కూడా ఇక్కడ మన తెలంగాణకు సంబంధించి 16 ఎంపీ సీట్లు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా జగన్ గారి తర్వాత కేసీఆర్ గారు ఇద్దరు కలిసి మోడీ గారికి మేము ఈ సీట్లను గిఫ్ట్ గా ఇస్తాము. ఆ ysrcpకి సంబంధించి ఎంపీ సీట్లు 25 ఉన్నాయి, ఆ 25 సీట్లు కూడా మేమే గెలుస్తాం, మీరు మద్దతు ఇస్తే మనందరం కూర్చొని మోడీ గారితో మాట్లాడదాం, మా తర్వాత మోడీ గారిని ఎలా ఫామ్ చేద్దాము, మోడీ గారిని ఎలా ఫామ్ చేద్దామని చెప్పి మాట్లాడదామని చెప్పి చాలా మంది చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పటికీ ఈ రెండు పార్టీలు కూడా క్లియర్ గా మా సిచ్యువేషన్ ఇది, మేము ఇది చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు ఈ రెండు పార్టీలు కలిసి ఆంధ్రలో పోటీ చేయడం వల్ల చంద్రబాబు గారికి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందని చెప్పి చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ చంద్రబాబు గారికి మాత్రం ఎఫెక్ట్ పడే అవకాశం ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అక్కడ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ తీసుకుంటూ జనసేన పార్టీ కూడా అక్కడ క్లియర్ గా వాళ్ళ వాళ్ళ పనులు చేయడానికి సిద్ధమైపోయారు. కాబట్టి గ్రౌండ్ వర్క్ క్లియర్ కట్ గా చేస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి ఈ రోజు జగన్ గారు హైదరాబాద్ రావడం జరిగింది. ఎందుకు అసలు జగన్ గారు హైదరాబాద్ కు వచ్చి బీఆర్ఎస్ పార్టీని మద్దతు అడిగితే అసలు ఏమైనా సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందా, టీడీపీకి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందా అంటే ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు, ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇలానే అనుకుంది, congress పార్టీ వస్తుందా రాదు, మళ్ళీ ఈసారి మేమే హ్యాట్రిక్, మళ్ళీ మేము ఈసారి హ్యాట్రిక్ అనుకున్నారు. అంటే అది ఒక అధికారంలో ఉన్న పార్టీకే ఈ రోజు ఎంత ఎఫెక్ట్ పడి ప్రభుత్వాన్ని పక్కకు దించేసిందంటే ఈ రోజు జగన్ గారి సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంటుంది. జగన్ గారి పరిపాలన కూడా సేమ్ కేసీఆర్ లా. కాబట్టి ఈ రోజు నా పరిస్థితి ఏంటని జగన్ గారు హైదరాబాద్ కు వచ్చినట్టు సమాచారం అని చాలా అంటే చాలా పుకార్లు బయటైతే సృష్టిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఎవరికి తెలియనప్పటికి కూడా ఖచ్చితంగా మనకి తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఓడిపోవడం జరిగింది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. మరోపక్క జగన్ గారు కూడా ఓటమికి సిద్ధంగా ఉన్నారని ఒప్పుకున్నట్టే హైదరాబాద్ వచ్చినట్టు చాలా మందికి తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా జగన్ గారు నిజంగా పరామర్శించడానికి వచ్చాడా లేకపోతే ఓటమి భయంతోనే బీఆర్ఎస్ మద్దతు కోరడానికి వచ్చాడా అనేది చాలా మంది కన్ఫ్యూజన్ దారితీసింది. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన గ్రౌండ్ వర్క్ గట్టిగా చేస్తున్నారని చెప్పి ఆ టీడీపీ కార్యకర్తలు ఒక పక్క, మరోపక్క లోకేష్ గారు, తర్వాత ఎవరైతే సోషల్ మీడియాకి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రాజేష్ మహాసేన, వీళ్ళందరూ దయచేసి అసలు ఏమైతుంది ఏంటనేది మీరు కూడా కామెంట్ రూపంలో ప్రయత్నం చేయండి.
షర్మిల గారు మాత్రం congress పార్టీకి రావడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ congress పార్టీకి ఉండదు, congress పార్టీకి ఎటువంటి ప్లస్ కూడా congress పార్టీకి ఉండదని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఆమె సాదాసీదా కార్యకర్తగా వచ్చి మాత్రమే జాయిన్ అయింది. ఏ పార్టీకి సంబంధించి ఎటువంటి పదవి కూడా ఆమె ఆశించలేదని చెప్పేసి congress అధిష్టానం మాత్రం గుసగుసలు వినపడుతున్నాయి. సో ఏదేమైనప్పటికీ ఈ రాజకీయం ఎటు మళ్తది, ఏంటి అసలు షర్మిల గారు ఆ పార్టీలో ఎందుకు విలీనమయ్యారు అనేది మీరే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.